శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మన గ్రామాలలో అనేక అనేక పురాతన ఆలయాలు ఎంతో విశిష్టత కలిగినవి. కొన్ని వందల సంవత్సరాలుగా పూజలు జరుగుతున్న దివ్య ధామాలు ఎన్నో ఉన్నాయని చెప్తాను. అలాంటిది ఒక చిన్న ఊరిని సందర్శించే భాగ్యం నాకు ఒక రెండు రోజుల క్రితం కలిగింది. నేను పనిచేసే వివిఐటి యూనివర్సిటీకి, అంటే నంబూరులో ఉంటుంది యూనివర్సిటీ, అక్కడికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కంఠం రాజు కొండూరు అనే గ్రామంలో మంచి ఆలయాలు ఉన్నాయని తెలిసి అక్కడికి వెళ్ళటం జరిగింది మొన్న. ఇక్కడ మూడు ఆలయాలు కనపడతాయి ఈ ఊర్లో. ఒకటి శ్రీ శక్తేశ్వర స్వామి వారి శివాలయం, రెండోది శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం, మూడోది శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయం. ఈ మొదటి రెండు కూడా సుమారు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగినవి. ముందుగా మనం శ్రీ శక్తేశ్వర స్వామివారి ఆలయం గురించి తెలుసుకుందాం. గతంలో అంటే సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం అంతా కూడా చోళరాజుల దాయాదులైనటువంటి చాళుక్య రాజుల పాలనలో ఉండేది. వారు ఏరి కోరి ఏ ఏ గ్రామాలలో ఆలయాలు లేవో అక్కడ ఆలయాలు నిర్మించారు. అలా నిర్మించిన ఆలయాలలో శ్రీ శక్తేశ్వర స్వామి కొలువు తీరిన ఈ కంఠంరాజు కొండూరు ఒకటి. చూశారు కదా, పురాతన ఆలయాన్ని గ్రామస్తులు ఎంతో శ్రమ కోర్చి ఎంతో ధనం వెచ్చించి చాలా సు గొప్పగా నిర్మించారు. చూశారు కదా, ఇంతకుముందు లేని ఈ దక్షిణామూర్తి విగ్రహాన్ని చిన్న మండపంలో ఇక్కడ దక్షిణం వైపు ప్రతిష్ఠించారు. ఆలయాన్ని పూర్తిగా రాతితో, అంటే పాత ఆలయాన్ని నమూనాగా అదే విధంగా నిర్మించారు. చూశారు కదా, ఇక్కడ గర్భాలయ గోడలో శ్రీ దక్షిణామూర్తి, ఇటుపక్క శ్రీ నర్తన గణపతి. చూశారు కదా, శిల్పకళ కూడా ఎంత చక్కగా ఉందో. అంటే గతంలో ఉన్న ఆలయం మాదిరే ఈ ఆలయాన్ని పునః నిర్మించారు గ్రామస్తులు. వీరి యొక్క అభిరుచికి, ఆలయాల పట్ల వీరికున్న గౌరవానికి వీరందరినీ కూడా మనం ఎంతైనా అభినందించవచ్చు. మొత్తం ఈ చిన్న ప్రాంగణంలో మూడు ఆలయాలు కనపడతాయి. చూసారు కదా, ఇక్కడ ఒక విమాన గోపురం, అక్కడ ఒక విమాన గోపురం. ఆలయంలో సాంప్రదాయబద్ధంగా వెనక పక్క అంటే పడమర దిశన లింగోద్భవమూర్తి ఉంటారు. విమాన గోపురం మీద మనకు తెలుసు కదా, ఒక పక్క దక్షిణామూర్తి, ఒక పక్క లక్ష్మీ నరసింహస్వామి లేకపోతే లక్ష్మీనారాయణుడు కనపడతారు. ఇక్కడ కూడా అదేవిధంగా మనకి పైన లక్ష్మీనారాయణ కనపడతారు. ఇక్కడ గోముఖి వద్ద శ్రీ చండికేశ్వర స్వామి వారి సన్నిధి. ఇది కూడా నూతనంగా ఈ మధ్యకాలంలో కృష్ణా గుంటూరు జిల్లాలలో అధిక శాతం శివాలయాలలో శ్రీ చండికేశ్వర సన్నిధి గోముఖి దగ్గర ఏర్పాటు చేయటం జరుగుతోంది. చాలా గొప్ప విషయం కూడా అది కూడా. చూశారు కదా. ఇక మూడో ఆలయంలో అమ్మవారు శ్రీ పార్వతీదేవి కొలువై ఉంటారు. ఇక్కడ చూశారు కదా, బ్రహ్మ ఇటుపక్క విష్ణు. విమాన గోపురం మీద సహజంగా శివాలయాలలో పడమర వైపున విష్ణువు, దక్షిణం వైపున దక్షిణామూర్తి, ఉత్తరం వైపున శ్రీ చతుర్ముఖ బ్రహ్మ ఉండటం ఆనవాయితీ. అదేవిధంగా తూర్పు ముఖంగా ఆది దంపతులు కుమారస్వామి గణపతితో ఉంటారు. ఈ మూడో విమాన గోపురం శ్రీ పార్వతీదేవి కొలువు తీరింది. ఇక్కడ కూడా చూసారా, గమనిస్తే ఇక్కడ మనకి ఆలయ గోడలలో రకరకాల శిల్పాలు. ఇక్కడ దాకా మనకి పరమేశ్వరుడు కనపడితే అటుపక్క మనకి అమ్మవారి రూపాలు కనపడతాయి. ఇక్కడ ఈ ఆలయం నాగ ప్రతిష్టలకి, ముఖ్యంగా రాహుకేతు పూజలకి, సర్పదోష నివారణకి ఎంతో విశేషత కలిగి ఉన్నది. అందువలన ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సర్పరూపంలో ఇక్కడ అర్చిస్తూ ఉంటారు. ఆలయం కూడా చక్కగా చాలా సుందరంగా పరిశుభ్ర వాతావరణంలో మనసుకి ఆహ్లాదంగా ఆధ్యాత్మిక అనుభూతులు కలిగించే విధంగా కనపడుతుంది. చూశారు కదా ఎంత చక్కగా ఉంది. కాకపోతే దురదృష్టం ఏంటంటే అన్ని ఆలయాల్లో అన్ని గ్రామాలలో కనపడే ఇదే ఇక్కడ కనపడింది. భక్తులన్న వారు చాలా తక్కువ కనపడతారు. ఇక్కడ నూతనంగా ఈ ఆలయం పునర్నిర్మాణంతో పాటు హరిహర సుతుడైనటువంటి శ్రీ ధర్మశాస్త్ర అదే శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం కూడా నిర్మించారు. ఆలయానికి వెలుపల ఒక పక్క పరమశివుడు, ఒక పక్క శ్రీ మహావిష్ణువు కనపడతారు వెలుపలి గోడల్లో. ఒక పక్క శంకరనారాయణ రూపం, అంటే మోహినికి అవతరించాడని చెప్తారు కదా శ్రీధర్మశాస్త్ర, అలా ఇక్కడ శంకరనారాయణ ఎంత సమయోచితంగా పెట్టారు అంటే అభినందనీయం నిజంగా చెప్పాలంటే. ఈ గొప్ప ఆలోచన రావటం కూడా చాలా అరుదైన విషయం కదా. ఒక పక్క శివుడు, ఒక పక్క విష్ణువు, మూడో పక్క శివకేశవ రూపం అయినటువంటి రూపాన్ని పెడతాం కూడా చాలా గొప్ప విశేషం. ఇక్కడ పదునెట్టాంబడి చిన్న ఆలయం, పైన హరిహరసుతుడు శ్రీధర్మశాస్త్ర ఉపస్థితులై ఉంటారు. పైన గర్భాలయంలో కూడా స్వామివారు శబరిమల సన్నిధానంలో ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలానే ఉంటారు. ఇక్కడ శ్రీ గణపతి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ ధర్మశాస్త్ర యొక్క ఉత్సవమూర్తులు కూడా స్వామివారి సన్నిధిలోనే ఉంటాయి. చూశారు కదా. ఇక్కడ చిత్రమైన విషయం ఏంటంటే ఇక్కడ స్వామివారి తిరునామంతో కనపడతాం. సహజంగా మనకి అయ్యప్ప ధర్మశాస్త్రకి మన విభూది రేఖలు కనపడతాయి, కానీ ఇక్కడ తిరునామంతో ఉంటారు. స్వామివారి ముందు ఉత్సవ విగ్రహాలు ఇందా చెప్పుకున్నా కదా, అవి కూడా కనపడతాయి. ఇక యథావిధిగా నూతనంగా ఆలయ ఈశాన్య భాగంలో నవగ్రహ మండపం, ఆ పక్కనే చిన్న సన్నిధిలో శ్రీ కాలభైరవుడు. ఇవి పూర్తిగా నూతన నిర్మాణాలని చెప్పవచ్చు. చాలా చక్కటి సుందరమైన పరిసరాలు, చక్కటి ఆహ్లాదకరమైన అనుభూతిని, ఆధ్యాత్మిక భావనల్ని పెంపొందించే పరిస్థితులు ఈ ఆలయంలో చాలా స్పష్టంగా కనపడతాయి. కాకపోతే దురదృష్టవశాత్తు గ్రామస్తులు ఎవరూ ఈ ఆలయంలోకి వస్తున్న పాపాన పోలేదు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే చోళరాజులు నిర్మించిన తర్వాత ప్రస్తుత ఆలయానికి ఇంతకుముందు ఉన్న రూపాన్ని ఇచ్చింది అమరావతిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు. ఆయన మొత్తం ఈ ప్రాంతాల్లో నూట ఎనిమిది నూతన ఆలయాలు, కొన్ని వందల ఆలయాల్ని పునర్నిర్మించి దాన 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 ధర్మాలు ఇచ్చారని చెప్తారు. ఈ విశాలమైనటువంటి ముఖమండపంలో నందీశ్వరుడు కొలువు తీరి ఉంటాడు. చాలా సుందరమైనటువంటి చెక్కడం, ఈ జీవకళ ఉట్టిపడుతూ ఉంటాడు నందీశ్వరుడు. చూడండి ఎంత గొప్పగా ఉందో. ఈ ముఖమండపానికి ఆనుకొని మూడు సన్నిధులు కనపడితే మనకి, ఒకదానిలో శ్రీ గణపతి, ఒకదానిలో అమ్మవారు శ్రీ పార్వతీదేవి, మధ్యలో ఉన్న దానిలో శ్రీ శక్తేశ్వర స్వామివారి రూపంలో శ్రీ పరమశివుడు. ఇక్కడ చూశారు కదా గణపతి. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలా, గణపతి రూపం కూడా ఎంతో సుందరంగా కనపడుతుంది, అదేవిధంగా చక్కటి అలంకరణతో ఉంటుంది. ఇక అమ్మవారు ఇటుపక్క ఉత్తర భాగంలో ఉంటారు. అమ్మవారి ముందు శ్రీచక్రం ఉంటుంది. ప్రతి మంగళవారం, శుక్రవారం విశేషంగా శ్రీచక్ర కుంకుమార్చన చేస్తారంట. చాలా అదేవిధంగా దసరా నవరాత్రులు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తారని చెప్పారు. అదేవిధంగా అటుపక్క గణపతి ఉన్నది, గణపతి నవరాత్రులు కూడా బాగా జరుగుతాయి. ఇక శివాలయంలో నిత్యం అభిషేకాలు, అర్చనలు, అలంకరణలు విశేషంగా జరుగుతాయి. స్వామివారు ఇక్కడ లింగ రూపంలో సుమారుగా ఉన్నటువంటి పానువట్టం మీద దర్శనమిస్తారు. ఇది నర్మదా లింగం అని చెప్తారు. దీన్ని చక్కటి అలంకరణ చూశారు కదా, ఈ పంచలోహాలతోటి చాలా గొప్పగా తీర్చిదిద్దారు. చిన్న అర్ధమండపం ఉంటుంది గర్భాలయానికి ముందు. అక్కడ గణపతి ఒక పక్క, ఒక పక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదేవిధంగా ఉత్సవమూర్తులు కూడా ఈ చిన్న అర్ధమండపంలో కనపడతారు. స్వామివారు చూశారు కదా, నాగాభరణ భూషితులై విభూది అలంకరణతో నయన మనోహరమైన దర్శనాన్ని ప్రదర్శిస్తారు శ్రీ శక్తేశ్వర స్వామివారు. ఇలాంటి ఆలయాలు మన గ్రామాల్లో కొన్ని వందలు ఉన్నాయి. తప్పనిసరిగా మన గ్రామాల్లో ఉన్న ఆలయాల్ని సందర్శిద్దాం. వాటి అభివృద్ధికి మనం ఇతోధికంగా కృషి చేద్దాం. ఈ ఆలయాల గొప్ప చరిత్రని మన అందరికీ తెలియపరుద్దాం, ప్రపంచానికి చాటి చెబుదాం. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆలయాలు ఎంతో గొప్ప చరిత్రకి, పౌరాణిక దీనికి ముఖ్య కారణమని మనం తెలియచెప్పడానికి ఈ ఆలయ సందర్శన తప్పనిసరి చేద్దాం. నమశివాయ, నమశివాయ, నమశివాయ.